హాయ్ అండి, ఇప్పుడు నేను చూపిస్తున్నది హ్యాండ్ డిజైన్ చూడండి. బుగ్గలు వచ్చి కింద వేరే కట్ మోడల్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలనో వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మరిన్ని వీడియోస్ కోసం. ఇప్పుడైతే హ్యాండ్స్ ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి చూడండి. మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ ఇలా చుట్టూతా కుట్టు వేసుకొని ఖర్చులు అనేవి సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా సమానంగా కట్ చేసుకున్నాక నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకొని మనం సైడ్కు ఎంత క్లాత్ వదిలిపెట్టుకోవాలో అంత క్లాత్ వదిలిపెట్టుకొని మార్క్ చేసుకొని ఇలా కుచ్చులు అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుచ్చులు వేసుకున్నాక పై భాగం కూడా ఇదే విధంగా కుచ్చులు వేసుకోవాలి హ్యాండ్కు. ఈ విధంగా కుచ్చులు వేసుకున్నాక చూడండి, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ క్లాత్, మెయిన్ క్లాత్ అయితే ఏ విధంగా కుట్టు వేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. ఇంకా కుచ్చులు వేసుకున్నాకైతే ఈ విధంగా బుగ్గ వచ్చేస్తుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న క్లాత్, మెయిన్ క్లాత్ మీది భాగం వేసుకొని మనం ఫస్ట్ కట్ చేసుకున్నది ఇది లైనింగ్ క్లాత్. ఈ విధంగా షేప్ కటింగ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కదలకుండా ఒక పిన్ అయితే పెట్టుకోవాలి. ఇలా పిన్ పెట్టుకున్నాక కుట్టు వేసుకోవాలి మీదికెళ్ళి. ఇలా ఒక కుట్టు వేసుకొని ఏ విధంగా అయితే కుట్టు వేసుకున్నామో అదే విధంగా ఇదే మోడల్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి క్లాత్. ఈ విధంగా ఖర్చులు అనేవి కటింగ్ చేసుకోవాలి. ఇలా లైన్ వరకు ఫోల్డింగ్ చేస్తే లైన్ కరెక్ట్గా రావడం కోసం ఇలా కట్ చేసుకోవాలి. మూలలు ఇలా కట్ చేసుకున్నాక మీదికెళ్ళి అనుగుడు కుట్టు వేయాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అనుగుడు కుట్టు వేయాలి మీదికెళ్ళి. ఇలా మీదికెళ్ళి కుట్టు వేసుకున్నాక మనం ఇలా వచ్చిన క్లాత్ని ఈ విధంగా క్లాత్ మీదకెళ్ళి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్నాక ఇప్పుడు రౌండ్ షేప్ ఇలా క్లాత్ అనేది మలవడానికి ఇలా ఫోల్డింగ్ అనేది మధ్యలో మధ్యలో డాట్స్ ఇవ్వాలి. ఇలా డాట్స్ ఇచ్చినాక మన క్రాస్ పీస్ని తీసుకొని ఈ విధంగా మనం మెడపట్టికి వేసే విధంగా వేసినట్టుగా ఇప్పుడు నేను చూపించిన విధంగా హ్యాండ్ కూడా వేయాలి పట్టి. ఈ విధంగా పట్టి వేసి లోపలికి ఫోల్డింగ్ చేస్తూ కుట్టుకోవాలి. వేసినాక ఖర్చులు సమానంగా కట్ చేసుకొని ఇలా మూల కరెక్ట్గా వచ్చే వరకు వచ్చేటట్టుగా కట్ చేసుకొని ఇలా క్లాత్ కిందికి ఫోల్డింగ్ చేస్తూ కుట్టు వేసుకోవాలి.
ఈ విధంగా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. మనకు నచ్చిన విధంగా బుగ్గ హ్యాండ్స్ కింద ఈ విధంగా షేప్ ఇచ్చుకుంటే డిజైన్ అనేది మనకు నచ్చిన విధంగా ఏ విధంగా అంటే ఆ విధంగా డిజైన్ చేసుకోవచ్చు. చూడండి, హ్యాండ్స్ డిజైన్ నచ్చితే వీడియోకి లైక్ చేయండి.